హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుహాసిని. Welcome to sanathanapooja suhanand family. మా పిల్లలు షిప్ ఒకటి తయారు చేశారండి. దాన్ని వదలాలని అక్కడ వాటర్ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆ పిల్లలు భగవద్గీత శ్లోకాలు చెప్తాము ఆ నీళ్ళల్లో కూర్చొని అంటే వీడియో షూట్ చేశామండి. ఒకసారి వీడియో చూడండి, మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత అతః షష్ఠోధ్యాయః ఆత్మసంయమయోగః. శ్రీ భగవానువాచ అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగి చ న నిరగ్నిర్న చాక్రియః. యం సన్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ. న హి సన్యస్త సంకల్పో యోగి భవతి కశ్చన. ఆరురుక్షోర్మునేర్యోగం కర్మ కారణముచ్యతే. యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. ఆరురుక్షోర్మునేర్యోగం కర్మ కారణముచ్యతే. యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. యదా హినేంద్రియార్థేషు న కర్మస్వనుసజ్జతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢస్తదోచ్యతే.
వీడియో చూశారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మేము వెళ్తుండే రూట్ వచ్చి నది దగ్గరకండి. దాన్ని మేము వంక అంటాము. సువర్ణముఖి నది వంక అండి అది. అక్కడ నుంచి ఫ్లో అయ్యి వేరు వేరు ప్లేసెస్కి వెళ్తూ ఉంటుంది. ఇక్కడైతే కొంచెం మురికి తక్కువగా ఉంటుంది, క్లీన్గా ఉంటుందని మా పిల్లలు ఇక్కడికి వచ్చి ఆడుకుంటూ ఉంటారండి. ఇది వెళ్ళే రూటు. అటువైపు ఇటువైపు కొండలు, పొలాలు, అక్కడక్కడ కొన్ని ఇళ్ళు ఉంటాయి. హాలిడే వచ్చినప్పుడంతా కూడా మా వారు పిల్లల్ని ఇలా తీసుకెళ్తూ ఉంటారండి. హాలిడేస్ వచ్చినప్పుడంతా పిల్లల్ని సినిమా హాల్కి, రెస్టారెంట్లకి ఇలా తీసుకెళ్లే దాని బదులు ఇట్లా ప్రకృతికి దగ్గరగా ఇట్లాంటి ప్లేసెస్కి తీసుకెళ్తే చాలా బాగుంటుందండి. మామూలుగా సిటీస్లో వాటిలో ఇట్లాంటి ప్లేసెస్ ఉండవు కాబట్టి పార్కులకి అలా తీసుకెళ్తే కనీసం ఆ పచ్చటి చెట్ల మధ్య అయినా ఆడుకుంటారండి. మరి ఆ నీళ్ళు కూడా మురికిగా ఉంటాయి కదా, అవి ఎక్కడి నుంచో వస్తాయి కదా, అటువంటి నీళ్ళలో మునిగితే ఎలా అని మీరు అనుకోవచ్చండి. మామూలుగా ఎప్పుడైనా పిల్లల్ని ఇట్లా బయట ఇట్లా వంకలు అట్లా తీసుకెళ్ళి వాళ్ళ నీళ్ళల్లో ఆడుకున్నప్పుడు మేము ఇంటికి రాగానే ఏం చేస్తామంటే ఫస్ట్ వేడి నీళ్ళతో తలస్నానం చేయించేస్తామండి. ఏదైనా కొంచెం మురికి అది ఉన్నా కూడా అక్కడికి పోతుంది, జలుబు చేయదండి ముఖ్యంగా. లేదంటే అలాగే వదిలేసామనుకోండి జలుబు చేసేస్తుంది.
ఇంతకుముందు అయితే స్కూల్స్లో స్టడీ తక్కువగా ఉండేది, ఫిజికల్ యాక్టివిటీస్ ఎక్కువగా ఉండేటివండి. గేమ్స్ అవన్నీ ఆడించేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏమైందంటే మొత్తం ఈ కాంపిటేటివ్ వరల్డ్లో చదువు చదువు తప్పనుంచి గేమ్స్కి పిల్లలు పూర్తిగా దూరంగా ఉండిపోయారండి. ఎప్పుడు చూసినా 24 గంటలు చదివే అయిపోతుంది. దీంతో పిల్లలు సరిగా ఎండలో ఆడుకోకుండా, ఎండకి ఎక్స్పోజ్ అవ్వకుండా ఉండడం వల్ల విటమిన్ డి డెఫిషియన్సీ కూడా వస్తుందండి. మేము ఈ ప్రాబ్లం ఫేస్ చేశాము. ఇంకొక వీడియోలో దాని గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్తానండి. విటమిన్ డి డెఫిషియన్సీతో పాటు కాల్షియం డెఫిషియన్సీ కూడా ఉంటుందండి. మనము వీటిని ఎలా గుర్తించాలి, పిల్లల్లో ఉందా లేదా అనేది నేను ఇంకొక వీడియోలో డీటెయిల్గా చెప్తానండి. పిల్లలు చూడండి ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నారో. అందుకే మన పెద్దలు అంటారు, సంతోషం సగం బలం అని. పిల్లలు ఎప్పుడు హ్యాపీగా ఉంటారో అప్పుడు ఆరోగ్యంగా కూడా ఉంటారండి. ఆ వెనకాల బ్యాక్గ్రౌండ్లో కనపడుతున్నాయి కదా పైన కొండలు, అవి తిరుమల కొండలండి. ఇది ఈరోజు చిన్న వీడియో అండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.